హీరోయిన్గా వేషాలు రావడం, గోకులంలో సీత హిట్ అవడం, శుభాకాంక్షలు హిట్ అవడం వరుసగా అవుతున్నప్పుడు ఆ బిగినింగ్ మీరు విల్లింగ్గా ఇష్టపూర్వకంగానే సినిమాలు చేశారా, లేకపోతే మీ తాతగారు వాళ్ళ ఫోర్స్ నువ్వు చెయ్యాలి?
ఫోర్స్ లేదు.
ఇన్స్పిరేషనా, ఫోర్సా?
ఫోర్స్ కాదు. ఇది ఏం చెప్పాలంటే, I just took my father's ambition, అది నాది అని నేను ఫీల్ అయ్యాను. సో ఆయన ఒకటే అన్నారు, చిన్నప్పుడు చేసేటప్పుడు ఒక అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు చైల్డ్ ఆర్టిస్ట్గానే ఉన్నప్పుడు నా ఫాదర్కి, ఈవెన్ నాకైనా సరే. ఒక అందరితో పాటు ప్రొడక్షన్ వ్యాన్లో ఒక్కొక్కసారి బయలుదేరి పంపించేయటం మమ్మల్ని, అట్లా ఆల్ అందరిలో ఒకళ్ళు గుంపుల్లో గోవిందలాగా ఉండేది నా కెరియర్ చిన్నప్పుడు. బట్ నాన్నకి ఏంటంటే ఆయన హీజ్ అ స్మోకర్. ఎవరైనా వస్తే, ఈవెన్ ఒక సరే ఎవరో ఒక అసోసియేట్ వచ్చినా, జస్ట్ అలా క్రాస్ అయినా, సార్ డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా ఇట్లా క్రాస్ అయినా జస్ట్ ఇట్లా పెట్టేసుకుని వెనక్కి వెళ్ళిపోయేవారు ఆయన. ఆయన కోరిక ఒకటే, ఆయన వైట్ అండ్ వైట్ వేసుకోవాలి, ఇలా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవాలి, స్మోక్ చేయాలి, ఎవరు వచ్చినా ఎస్ చెప్పండి అనాలి.
సిగరెట్ కాల్చాలి.
That is what he wants. So అది బాగా ఎక్కడో మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టేసుకున్నాను నేను, తెలియలే నాకు కూడా. ఆ రోజు వచ్చింది, I felt so happy on behalf of my father. ఆ రోజు వచ్చింది, ఆయన చూశారు. మీరు చెప్పినట్టు గోకులంలో సీత, పెళ్లి పందిరి, శుభాకాంక్షలు, ప్రేయసి రావే, పండగ, గిల్లి కజ్జాలు, స్నేహితులు, మనసిచ్చి చూడు, this all hits.
వరుస కదా.
So he enjoyed.
What is he doing right now?
No, he's not there.
Is not no more?
He's not, No, he's not there.
No more. Me success complete గా చూసాకే ఆయన?
యా, ఎప్పుడంటే ప్రేయసి రావే తర్వాత he passed away. So ప్రేయసి రావే చూసి that is the biggest hit చెప్పాలంటే. అది ఎందుకు అంత హిట్ అని ఇప్పుడు ఎందుకు నేను చెప్పగలుగుతానంటే, ఇప్పుడు ఈ జనరేషన్ అబ్బాయిలు ఎవరైనా ఇప్పుడు 20+, 23, 25 కుర్రోళ్ళు అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడేది నీ కోసం సాంగ్ అంటే నాకు పిచ్చి మేడం, ప్రేయసి రావే సినిమా అంటే ఏది వాళ్ళు టీవీలో చూసి వాళ్ళంతా, నేను సినిమా థియేటర్లో చూసిన వాళ్ళు కాదు కదా.
థియేటర్లో చూసిన వాళ్ళు కాదు.
నాకు మ్యారేజ్ అయ్యి 21 ఇయర్స్ అయింది.
ఎగ్జాక్ట్, అవును.
సో అది చేసి నేను 26, 27 ఇయర్స్ అయిపోయి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు నేను రోషన్ చూస్తే నాకు అర్థమవుతుంది. Roshan was like just 6-7 months baby ఆ సినిమా అప్పుడు. Now has become a hero మన రోషన్ కాంత్. సో అప్పట్ వాళ్ళ అబ్బాయి.
శ్రీకాంత్ గారు
సో అప్పట్లో టీవీలో, ఇప్పటికీ కూడా టీవీలో వస్తే మా ఇంట్లో మెయిడ్స్గా వచ్చేవాళ్ళు కానీ, ఇప్పుడు నా స్టాఫ్ వాళ్ళ రిలేషన్స్ కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే ప్రేయసి రావే సినిమా వస్తే అలా కూర్చుని చూస్తాం మేడం అని అంటే అంత క్రేజ్ ఇప్పటికీ ఆ సినిమాకు ఉంది ఖచ్చితంగా.
ఉంది ఉంది.
సో మంచి మంచి సినిమా, ఒక వన్ ఆఫ్ the ఆనిముత్యాలు లాంటి సినిమాలు కొన్ని ఉంటాయి, అందులో ఖచ్చితంగా ప్రేయసి రావే ఉంటుంది.
మంచి బ్లాక్ బస్టర్. అవును, మీరు చేసిన సినిమాలన్నీ ఆణిముత్యాలేనండి.
అవును.
శుభాకాంక్షలు కానీ గోకులంలో సీత కానీ, అంటే where the heroine character had a significance role to play.
role See, ఇప్పుడు అప్పట్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండిందంటే హీరోకి ఈక్వల్గా హీరోయిన్, హీరోయిన్కి ప్యారలల్గా ఇంకో క్యారెక్టర్, అట్లీస్ట్ ఒక త్రీ క్యారెక్టర్స్ ఇంపార్టెంట్గా ఉండేవి. ఇప్పుడు హీరోయిన్గా చేస్తుందంటే రెండు, ఇప్పుడు కొన్ని సినిమాలు, అన్నీ కాదు కానీ కొన్ని సినిమాలు ఒక రెండు సీన్స్ వచ్చిందంటే, రెండో సీన్ వచ్చిందంటే అది సాంగ్ లీడ్కి ఆ సీన్, అది ఒక గ్లామరస్ సాంగ్.
అంతే.
అది అయిపోయిన తర్వాత అమ్మాయి కనపడదు. హీరో మళ్ళీ విలన్ తోటి ట్రావెల్ అవుతూ ఉంటారు, లేదంటే ఏదో ఒక ఇష్యూ మీద ట్రావెల్ అవుతూ ఉంటారు. మధ్యలో అమ్మాయి మళ్ళీ ఎక్కడి నుంచో వస్తుంది, మళ్ళీ వీళ్ళకి రొమాంటిక్ రెండు సీన్లు, మూడోదేమో మళ్ళీ సాంగ్.
So this is what is happening ఎక్కువగా.
ఎక్కువ.
అంటే I'm not talking about Arundhati ఇలాంటి సినిమాల గురించి నేను మాట్లాడను, కానీ ఆల్మోస్ట్.
అది కాదులేండి. అంటే హీరోయిన్స్ అందరికీ అవకాశం రాలేదు. మీ టైంలో కూడా బాగా మీరే తమిళ్లో చేశారు కదా, బబ్లింగ్ గా ఉండే క్యారెక్టర్లు, షార్ట్స్ గట్రా వేసుకుని చేశారు. అందరికీ అవకాశాలు రాలేదు. చాలా మంది అటువంటి క్యారెక్టర్స్ చేశారు. You are lucky.
అది that is what I feel so happy that I'm lucky.
You are very lucky.
Very lucky.
అందులో మీ ఎఫర్ట్, మీరు వద్దనుకుని వదిలేసిన సినిమాలు ఇంకో హీరోయిన్ చేయవలసి రావడం, లేకపోతే మీరు వస్తుందనుకునే ఛాన్స్ మిస్ అవ్వడం.
లేదు, చాలా సినిమాలు నాకు డేట్స్ లేక వదిలేసాము మేము. పెళ్లి సినిమా నేను చేయాల్సింది తమిళ్లో స్నేహం కోసం చిరంజీవి సార్ సినిమా ఉంది కదండి, అది తమిళ్లో నట్పుకాగా సిమ్రన్ క్యారెక్టర్ నేను చేయాల్సింది, డేట్స్ లేవు.
నట్పుకాగా.
తెలుగులో ఫుల్ బిజీ ఉండే. కేఎస్ రవికుమార్ సార్ వచ్చేసి ఆ సినిమా తమిళ్లో ఒక సినిమా చేసా అర్జున్ సార్ తోటి నేను, దాని నెక్స్ట్ సినిమా ఆయన నట్పుకాగా చేస్తున్నారు. వచ్చి మా నాన్నకు బాగా క్లోజే, సడన్ గా రూమ్కి వచ్చేసి పేపర్ మీద టక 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 డేట్స్ రాసేసి ఇలా పెట్టేసి ఇది నాకు కావాలని టిక్ కొట్టేస్తే ఆయన రిక్వెస్ట్ చేసి, సార్ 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 ఈ ఇందులో డేట్లో ఒక్క డేట్ లేదు సార్, తనకి తెలుగులో ఫుల్ బిజీగా ఉంది. అప్పట్లో తెలుగు మూవీస్ షూటింగ్స్ నేను ఒక రోజుకి 4 మూవీస్ అటెండ్ అయ్యేదాన్ని లోకల్ అయితే. అలాంటిది చెన్నై వెళ్ళాలి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ట్రావెల్ చేసి నేను చేయాలంటే డేట్స్ కుదిరేది కాదు నాకు. సో అలాగే కొన్ని సినిమాలు, మంచి మంచి సినిమాలు అనుకోకుండా చేయలేని సినిమాలు.
అదే స్నేహం కోసం పోవడం అంటే పెద్ద కాస్ట్లీ మిస్.
కాస్టింగ్ పీస్ అక్కడ వేరేలాగా ఉండేదేమో అప్పుడు, అది చేస్తుంటే అది పెద్ద సక్సెస్ మూవీ అక్కడ
కదా, చిరంజీవితో చేయడం వేరు.
అలాగా కొన్ని మూవీస్ డేట్స్ లేక చాలా వరకు మిస్ చేశాను.
అవునా? మిమ్మల్ని బాగా పెయిన్ కి గురి చేసిన మిస్ ఏంటి?
మిస్సా? బాగా పెయిన్ కి గురి చేసిన అప్పట్లో కాదు, కానీ నాకు మ్యారేజ్ అయిపోయింది. అరుంధతి సినిమా ఉంది కదా, అది నేను అంకుల్ని వేరే అరుంధతి సినిమా పెద్ద సక్సెస్ అయిపోయింది.
అవును,
ఆ తర్వాత 2 years 3 years ఏదో ఫంక్షన్లో మీట్ అయ్యా గుర్రం కృష్ణ అంకుల్ని, పక్కనే కూర్చున్నారు. కూర్చుంటే నేను ఇలా అడిగా, ఇలా ఓకే ఏంటి అన్నారు. అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.